హాయ్ అండి, ఈరోజు నేను పాలు ఉక్కిరి చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. 4 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు, కొంచెం వెల్లుల్లిపాయలు పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి కర్రీ అయితే మట్టుకి. ఫస్ట్ పొయ్యి వెలిగించాను, ప్యాన్ పెట్టాను. కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసాను, ఎక్కువ వేయొద్దు ఆయిల్ అన్నది, తక్కువ వేస్తే సరిపోద్ది. పాలు ఆల్రెడీ కొంచెం ఆయిల్గానే ఉంటాయి కదా, అందువల్ల తక్కువ వేసాను. కొంచెం నూనె వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసాను. ఉల్లిపాయ ముక్కలు నాకు చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసాను. మన చెట్టుది కరివేపాకు 2 ఆకు రొమ్మలు దించి అవి కూడా వేసాను. అవంతా ఫ్రై అవుతూ ఉంది. చాలా మంచి కమ్మగా ఉందండి ఇది కర్రీ అయితే మరి చాలా బాగుంది. ఆ తర్వాత అవన్నీ వేగిన తర్వాత ఎల్లుల్లిపాయ ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసేసాను. అందులోనే మనం ముందుగా వేసామంటే పొట్టు తీయకుండా అయితే పారేస్తాము, లేకపోతే మనం ఎక్కువ పెద్ద మామూలుగా చితగ్గొట్టేసినా సరే పక్కన నడిచేస్తారు, పిల్లలు పెద్దలు కొన్ని పడిచేస్తూ ఉంటారు. అందువల్ల ఇలా ముక్కలు కట్ చేసేసామంటే తినేస్తారు, ఎవరు కూడా పారేరు. చక్కగా ఆయిల్లో అన్నది ఫ్రై అయిపోతున్నాయి ఉల్లిపాయ ముక్కలతోటి. ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోతున్నాయి, చాలా టేస్టీగా ఉంటాయండి అలా ఫ్రై అయితేనే ఆయిల్లోని. అందువల్ల నేను అలాగే వేసాను. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా బాగా చక్కగా వేగాయి. వేగిన తర్వాత అప్పుడు నేను కొంచెం పసుపు తీసి వేసాను. అది కూడా పచ్చివాసన పోయేలా బాగా ఫ్రై చేయాలా. ఎప్పుడు కూడా మనం ఏం కర్రీ వండినా కొన్ని కొన్ని కర్రీలు వండేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాలా, కొన్ని కొన్ని కర్రీలు వండేటప్పుడు సిమ్లోనే చేసుకుంటేనే కర్రీకి టేస్ట్ అండి. అందువల్ల సిమ్లోనే పెట్టి నేను ఇలా వండడం జరుగుతుంది. మా అమ్మగారు ఆడించారండి కారము, మంచి కారము. ఎక్కువ కొంచెం మసాలా పొడులు కూడా అన్నీ వేసి, కొన్ని ధనియాలు కూడా అన్నీ ఎక్కువ వేసి ఆడించారు. అది కూడా వేసాను, కొంచెం వేసాను. వేసిన ఉప్పు వేసి బాగా కలిపాను. కలిపేసి చక్కగా అన్నీ కూడా పసుపు కారం అన్నీ వేగేలా పట్టేలా వేసాను. కొంచెం వాటర్ వేసి మూత పెట్టేసానండి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు కట్ట ఇంకేమైనా పచ్చి ఏమైనా ఉంటే ఆయిల్లో కొంచెం వేగలేనట్టు ఏమైనా ఉంటే కనుక ఇవి మూత పెట్టేసి కొంచెం వాటర్ వేస్తే అవన్నీ కూడా చక్కగా కుక్ అయిపోతాయి అన్న ఉద్దేశంతో అలా పెట్టాను. మంట మటుకి చిన్న హై ఫ్లేమ్లో పెట్టొద్దు, చిన్నగానే సిమ్లోనే పెట్టుకోండి. మా వాచ్మెన్ అంకుల్ ఉన్నారు కదా, పార్క్కి వెళ్తూ ఉంటాం కదా మేము. మా వాచ్మెన్ అంకుల్ గారు ఏం చేస్తారంటే ఆవు పాలు గేదె పాలు అమ్ముతూ ఉంటారు. అంకుల్ దగ్గర మేము తీసుకుంటాం పాలు ఎప్పుడూని. మనకి 2 రకాల పాలు దొరుకుతూ ఉంటాయి. అంకుల్ దగ్గర అయితే మట్టుకి మంచి చిక్కని పాలు తీసుకొస్తుంటారు, వాటర్ కట్ట ఏమీ కలపరు, చాలా బాగుంటాయండి పాలు. అప్పుడు ఆ పాలతోటి ఉక్కిరి చేశాను. పాలు ఉక్కిరి అన్నది నేను ఉప్పు ఉందో లేదో చూసాను, కొంచెం ఉప్పు సరిపోలేదు, కొంచెం సాల్ట్ వేసాను. ఉప్పు అన్న చూసుకొని వేసుకోండి, తక్కువ వేసుకోండి. ఫస్ట్ ఎక్కువైతే మనం తీసుకోలేము, తక్కువైతే మళ్ళీ వేసుకోగలం కదా, అందువల్ల నేను అలా చేస్తాను. మీరు కూడా అలాగే చేయండి, ఎవరు ఎక్కువ వేసుకోవద్దు ఫస్ట్ కొంటనే సాల్ట్ అయితే మట్టుకి. అప్పుడు ఆ పాలు ఏం చేశానంటే, ఎప్పుడు కూడా మనం పాలు ఉక్కిరి చేసేటప్పుడు పాలు మరగబెట్టకూడదు, పచ్చిపాలు ఈ కర్రీలో అన్నది యాడ్ చేసుకోవాలి. ఎందులో పడితే అందులో పాలు గీలు నేనేమి వేయనండి, అప్పుడప్పుడు కొన్ని కొన్ని వాటిలో మాత్రమే వేస్తూ ఉంటాను. సిమ్లో పెట్టాను కదండి, అప్పుడు ఈ పాలు ఉన్నాయి చిక్కగా చూడండి ఎంత బాగున్నాయో. ఈ పాలు వేసి జాయిగా తిప్పాను. తిప్పిన తర్వాత మూత పెట్టేసాను అది. కానీ ఉడుకుతుంటే మంచి వాసన వచ్చింది, ఎంత కమ్మనైన టేస్టీ అయిన వాసన వచ్చిందండి. మరి అమ్మ చాలా బాగుంది, నాకైతే మటుకు బాగా నచ్చింది ఈ కర్రీ అన్నది.
చాలా కమ్మగా ఉంది. మా హస్బెండ్కి కట్ట చేసాను, మా పిల్లలకి, మా హస్బెండ్కి అందరికీ బాగా నచ్చింది. మీరే చేసుకోండి, మీకు నచ్చుద్ది. పాలు అస్సలు విరగలేదండి. అదిగో మన కర్రీ చూడండి, అంతసేపు పొయ్యి మీద ఉన్నా సరే, ఎందుకంటే సిమ్లో పెట్టి బాగా కలుపుతున్నాం కదా, అందువల్ల పాలు అన్నది విరగలేదు. కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసి బాగా కలిపాను, మిక్స్ చేసాను. ఇంట్లో ధనియాల పొడి కానీ ఏ పొడి, ధనియాలు జీలకర్ర పొడి కొంచెం అంటే కొంచెం వేసాను తప్ప ఇంక నేను గరం మసాలా కట్టి ఏమీ ఎక్కరద్దు, వేయలేదు కూడాని. ఇలా టేస్టీగా సింపుల్గా చేసుకుంటే బ్యాచిలర్స్ కూడా బాగా చేసుకోవడానికి కూడా అవుతుంది. నా వీడియోస్ చూస్తున్నారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.